Welcome to R K organic health care. ఈ దేశవాళీ నాటు ఆవు అనేది మనకు చాలా రేర్గా దొరుకుతుంది. యాక్చువల్గా అయితే నాటు ఆవులలో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇవి చాలా మంచి ఒరిజినల్ రకాల ఆవు అన్నమాట. ఆ ఆవుల నెయ్యి అనేది మా ఏజెన్సీ ఏరియాలో దొరుకుతుంది. ఇది ఎక్కువగా నాటు మందులు తయారీ అంటే ఆయుర్వేదిక్ సంబంధించిన మందుల తయారీలోను, తర్వాత హోమాలలోను, తర్వాత తినడానికి కానీ ఆరోగ్యపరంగా కానీ చాలా మంచిది. చూడండి ఎంత బాగుందో కలర్ కానీ, చూడడం పసుపు పచ్చ ఉంటుంది. ఎందుకంటే మన బర్రె నెయ్యికి ఆవు నెయ్యికి ఒక తేడా ఉంటుందండి, మనం ఈజీగా గుర్తించవచ్చు. ఈ నెయ్యి అయితే పసుపచ్చ కలర్లో ఉంటుంది, చాలా బాగా స్మెల్ వస్తుంది, చాలా గుమగుమలాడుతుంది, చాలా బాగుంటుంది. ఇది మన అదే బర్రె నెయ్యి అయితే కనుక కొంచెం తేడా ఉంటుంది, కలర్ అనేది వేరే ఉంటుంది. కాబట్టి ఎవరికైనా కానీ అవసరం ఉంటే కనుక నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయడం కానీ లేకుంటే ఫోన్ చేయడం కానీ చేస్తే కనుక మీకు ఆవు నెయ్యిని నేను అందించగలుగుతానండి. Thank you అండి, thank you, bye.